భీమునపట్నం నుండి నర్సీపట్నం రహదారి అద్వాని స్థితిపై కేసులో కోర్టుకు హాజరైన అధికారులు జిల్లా కలెక్టర్ తరఫున ఆర్ఎన్బి సాంబశివరావు ఆర్ఎన్బి అధికారులు తరపున ఏఈ సత్యప్రసాద్ రహదారులు గోతులు పూడ్చుతామని కోర్టుకు హామీ ఇచ్చిన అధికారులు రహదారులు పూర్తి స్థాయిలో బాగు చేయాలని అధికారులకు కోర్టు ఆదేశం ఆర్ఎన్బి చీఫ్ ఇంజనీర్ కాంట్రాక్టర్ కు నోటీసులు జారీ చేసిన కోర్టు ఆగస్టు ఇరవై మూడవ తేదీన కోర్టుకు హాజరు కావాలని నోటీసులు గోపత రాజు గారు అలాగే భరత్ భరత్భూషణ్ గారు పిటిషనర్లుగా కోర్టులో కోర్టుల దుస్థితి మీద సపోవరం నుంచి నర్సీపట్నం వరకు అలాగే అనకాపల్లి నుంచి మాడుగుల వరకు వెళ్ళే ఆర్ఎన్బి రహదారులు ఉన్న దుస్థితి మీద వారు పెట్టిన పిటిషన్పై ఈరోజు లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ ముందు గవర్నమెంట్ తరఫున ఆర్ఎన్బిఈఈ గారు జిల్లా కలెక్టర్ గారి తరఫున గవర్నమెంట్ తరఫున ఆర్ఎన్ ప్రసాద్ గారు హాజరవడం జరిగింది హాజరయ్యి వారు ఏం చెప్పారంటే ఈ రోడ్లు గత చాలా కాలంగా చాలా కాలంగా మెయింటెనెన్స్ నోచుకోకపోవడం వల్ల పూర్తిగా చిత్రమైన విషయాన్ని వాళ్ళు కోర్టు ముందు అంగీకరించారు అలాగే ఈ కోర్టులో ఇదివరకు ఈ పిటిషన్ దాఖలు చేసినప్పుడు కోర్టు వారు ఇచ్చిన ఆదేశాల మేరకు రోడ్లని కొంతవరకు రిపేర్లు మేము మొదలుపెట్టాము రిపేర్లు పెద్ద గోయ్య ఏవైతే ఉన్నాయో రహదారి సాఫీగా జరగడానికి వీలుగా పెద్ద పెద్ద గోతులని అయితే మేము కలుపుకున్నాము ఈ ప్రాసెస్ కంటిన్యూ చేస్తాము మిగిలిన గోతులు కూడా కప్పి సాటిగా ప్రయాణం సాగడానికి తగిన ఏర్పాట్లు మేము చేస్తున్నామని కోర్టు వారికి వాళ్ళు వివరించడం జరిగింది అదే అదే పరిస్థితుల్లో కోర్టు వారు వారిని అథారిటీ వారు వారిని ప్రశ్నించారు ఈ ఈ పరిస్థితి కాకుండా అసలు పూర్తిలో పూర్తి స్థాయిలో రోడ్డుని ఏర్పాటు చేయడానికి ఏం చర్యలు తీసుకున్నారని ప్రశ్నించడం జరిగింది అలాగే ఇక్కడ ఉన్న ప్రజల తాలూకా ఆవేదన ఈ రోడ్ల మీద పడుతున్న ఇబ్బందులన్నింటినీ కూడా పిటిషనర్లు అలాగే తరపు నేను కూడా ఈ అథారిటీ వారి ముందుని చెప్పిన మీదట అధారిటీ వారు స్పందించి వారిని అడిగిన మీదట వారు ఇప్పుడు ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఈ రోడ్డు ఏర్పాటు చేయడానికి కాంట్రాక్టర్ గారు ఆధారైదు సెక్రటరీ ఏ యశ్వంత్ ఏ యశ్వంత్ అన్న ఆశాన్ని ఆధ్వర్య కాంట్రాక్టర్గా ఉంది ఆయన ఆధరైజుడ్ కాంట్రాక్టర్ ఏజెన్సీ తరఫున సంతకం పెట్టి గవర్నమెంట్తో అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు ఏడీ మీ నిధులతో ఈ రోడ్లు ఏర్పాటు చేయడానికి వారి వైఫల్యం కారణంగానే ప్రస్తుతం ఈ రోడ్డు ఈ పరిస్థితుల్లో ఉందని వారు కూడా డిపార్ట్మెంట్ వారు కూడా చెప్పడం జరిగింది అలాగే నేను కూడా కోర్టులో చూస్తూ తీసుకెళ్ళడం జరిగింది అయితే ఈ కాంట్రాక్టర్ని ఈ ఏ ఈ అశ్వంతర్ణ ఈ ఆధరైజుడ్ సిగ్నేటరీ గారితో కూడా పని చేయించడానికి చేయించే బాధ్యత కానీ ఆ స్థాయి కానీ కేవలం చీఫ్ ఇంజనీర్ గారికి మాత్రమే ఉంటుందని వారు ఇక్కడ ఈ జిల్లా స్థాయి అధికారులు చెప్పిన మీదట కోర్టు వారికి ప్రజల తాలూకా ప్రస్తుత పడుతున్న కష్టాలని కోర్టు వారి దృష్టికి తీసుకెళ్లిన వెనక కోర్టు వారు స్పందించి ఇప్పుడు ఏ యశ్వంత్ అన్న ఆధరైజ్డ్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఈ కాంట్రాక్ట్ వర్క్ తీసుకున్న రోడ్డు కాంట్రాక్ట్ వర్క్ తీసుకొని ఏడీబీ నిధులతో ఈ రోడ్డు నిర్మిస్తానని చెప్పి ఇప్పటి వరకు నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తున్నటువంటి ఆ కాంట్రాక్టర్ గారిని అలాగే వారిని పర్యవేక్షించే బాధ్యత కలిగినటువంటి ఈ ఎన్డీబీ ప్రాజెక్ట్ ఆఫీసర్ ఎవరైతే చీఫ్ ఇంజనీర్ ఉన్నారో విజయవాడ వారిని కూడా వ్యక్తిగతంగా కోర్టు ముందు హాజరు అవ్వాలని చెప్పి ఈరోజు కోర్టు వారిని ఆదేశించడం జరిగింది అలాగే ఆదేశిస్తూ వారిని వారి అడ్రస్లకి నోటీసులు కూడా పంపించమని కోర్టు వారు ఆర్డర్ చేయడం జరిగింది వారి తరువాత అడ్రస్లని డిపార్ట్మెంట్ వారిని ఫర్నిష్ చేయమని ఆదేశించారు ఆ ప్రకారం డిపార్ట్మెంట్ వారు వారి అడ్రస్ పబ్లిష్ చేయడం జరిగింది కాబట్టి నెక్స్ట్ లెవెల్లో ఇప్పటికీ కోర్టు వారు ఇచ్చిన రిలీఫ్ ప్రకారం మనం గోతులు పూర్తి చేయడానికి డిపార్ట్మెంట్ వారు ముందుకు వచ్చారు తమ పనిచేశారు అంటున్నారు కాబట్టి ఓ పెద్ద పనులు అన్ని పూర్తవుతాయని వాళ్ళు ఇచ్చిన భరోసాను మనం నమ్ముతున్నాం ఈ పైన పెద్ద స్థాయిలో పూర్తి స్థాయిలో రోడ్డు నిర్మాణానికి జరగడానికి ఏర్పాట్లు ఏర్పాట్లన్నీ కూడా ఈ చీఫ్ ఇంజనీర్ గారు వ్యక్తిగతంగా హాజరు మీద వారు వచ్చిన తర్వాత చెప్పిన విషయాల మీద కాంట్రాక్టర్ స్పందన మీద మన తదుపర చర్యలు ఉంటాయని చెప్పి కోర్టు వారికి మేము చెప్పడం జరిగింది దాన్ని కోర్టు వారు అంగీకరించి వారికి నోటీసులు ఇవ్వడం జరిగింది అలాంటి ఇరవై మూడు ఆగస్టుకి ఇరవై మూడు ఆగస్టుకి మళ్ళీ కోర్టు ముందు వ్యక్తిగతంగా చీఫ్ ఇంజనీర్ గారిని అలాగే ఈ రోడ్డు కాంట్రాక్టర్ గారిని కోర్టు వారు ఈ అథారిటీ అథారిటీ వారి ముందుని హాజరవ్వాల్సిందిగా ఆదేశించడం జరిగింది ఈ రోజుకి తరపున గారు కరెక్టర్ గారి తరఫున సాంబశివరావు గారు ఈ గారు అన్న ఆయన వచ్చారు ఆర్ఎంపిఈఈ కలెక్టర్ గారి తరఫున సాంబశివరావు గారు ఆర్ఎంపిఈ గారు వచ్చారు అలాగే ఆర్ఎంపి తరఫున ఈ ఏఈ గారు వచ్చారు సత్యప్రసాద్ ఏఈ గారు వచ్చారు వారిచ్చిన వివరణని కోర్టు వారు తీసుకోవడం అలాగే కోర్టు వారు కూడా కొన్ని సూచనలు చేశారు ప్రస్తుతం ఆ గోతులు నింపే కార్యక్రమం గోతులు పూడ్చి ప్రయాణం కనీసం సదుపా సాఫీగా జరగడానికి గోతులు పూడ్చి కార్యక్రమం కంటిన్యూ చేయమంటే చెప్పడం జరిగింది దాన్ని చేస్తామని వాళ్ళు కూడా అంగీకరించారు జరిగింది కాబట్టి వారు వారి తాలూకా విధులు నిర్వహిస్తారని మేము అందరం ఆశిస్తున్నాం ఇక మీద తర్వాత మరి ఆ రోజు ఇరవై మూడో తారీఖున ఆగస్టు ఇరవై మూడో తారీఖున ఈ కాంట్రాక్టర్ గారు కానీ లేదా ఆ ఎస్సీ గారు కానీ చెప్పిన విషయం మీద ఈ విషయాన్ని మనం ఈ యథాతి స్థాయిలో కానీ లేదా మరింత హైకోర్టులకి హైకోర్టు సుప్రీంకోర్టు స్థాయికి కూడా ఈ విషయాన్ని తీసుకుని వెళ్ళి ఈ ప్రజలు పడుతున్న ఇబ్బందులకి శాశ్వత పరిష్కారం కనుగొనడానికి ఒక సాయశక్తిలో మేము ప్రయత్నం చేస్తామని మీ ఆలోచించండి